అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత నిధులు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎవరికి వస్తాయి, ఏ తేదీ నుంచి వస్తాయి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మనకు ఎప్పటి నుంచో రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు మరి యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా, ఏ రైతులకు వస్తాయి ఏంటనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది పూర్తిగా. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారం కోసం ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం కలుపుకుని ఇరవై వేల రూపాయలనైతే వేయడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు రావాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇక ఇలా చేయడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున cm Chandra babu నాయుడు గారు పద్నాలుగు వేల రూపాయలనైతే ఇవ్వాల్సి ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కనుక విడుదల అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సిందనమాట. మరి పద్నాలుగు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకు తెలుస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఇలా చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు వీడియోనైతే మీరు చూసి ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకుంటే మీకు డబ్బులు రావడం చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే చెప్పిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తాయి. తర్వాత మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈకేవైసీ అనేది ఇప్పటికే పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. ఇక ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి ఒక డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. తప్పకుండా మీరు ఇలా కనుక చేస్తే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇక అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో cm Chandra babu నాయుడు గారు ఏదైతే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బులకు ఆమోదం అయితే తెలబోతున్నారనమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులకు మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే రావాలి. మరి పద్నాలుగు వేల రూపాయల విడుదలలో భాగంగా ఏంటంటే మనకు రైతులందరికీ కూడా మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అనేది మనకు ఈ తొలి విడత కింద మనకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఈ డబ్బుల విడుదలకు డబ్బులు మనకు బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు. మనకు దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే కేటాయించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కనుక కేటాయిస్తే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు పడుతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు అయితే ప్రస్తుతానికి రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం మనకు ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వారికి డబ్బులు అయితే జమ కావట్లేదు. ఒకసారి చెక్ చేసుకుని మీకు ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరు ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ కాకుండా ఉంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఈకేవైసీ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ అయింటే కనుక మీకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. మరి ఈ పిఎం కిసాన్ కింద ఎవరైతే మనకు అర్హులు ఉంటారో వారికి మాత్రమే మనకు ఈ పంతొమ్మిదో విడత వస్తున్నాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకునే కారణంగా కనుక మీకు పదిహేడు విడత కానీ పద్దెనిమిదో విడత కానీ రాకుండా ఉంటే ఈ ఇప్పుడు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే, మీరు ఇప్పుడు కనుక పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటే మీకు ఈ సంవత్సరానికి సంబంధించి మూడు విడతల డబ్బులు ఒకేసారి వచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి మాత్రమే ప్రత్యేకంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు ఈ డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క నిధులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులను కూడా ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎప్పటికప్పుడు మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ cm Chandra babu నాయుడు గారు మనకు అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని వారికి తోచినట్టుగా వారికి మనకి యొక్క డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఒక్కొక్క రైతుకు కూడా వారి అర్హతలను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తారనమాట అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ డబ్బులు తీసుకోవడానికి ఈ అర్హతలన్నీ కలిగి ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి పదహారు మనకు ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా జమ అవుతాయి. ఒకేసారి మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇక మార్చి అంటే మే నెలలో మనకు ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్టు కూడా మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.